Hello viewers, welcome to my channel. ఓవైపు హాస్యనటుడిగా సినీ ప్రియుల్ని నవ్విస్తూనే మల్లేశం, బలగం వంటి విజయవంతమైన సినిమాలతో హీరోగాను సత్తా చాటారు Priyadarshi. ఇప్పుడు ఆయన నభా నటేష్కు జోడీగా నటించిన చిత్రమే డార్లింగ్. Ashwin Ram తెరకెక్కించిన ఈ మూవీ ఈ మధ్య రిలీజ్ అయింది. మరి ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. రాఘవ అంటే Priyadarshi ఓ ట్రావెల్ ఏజెన్సీలో ఏజెంట్. అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆమెతో కలిసి పారిస్కు ప్యారిస్కు హనీమూన్కు వెళ్లాలన్నది తన చిరకాల కోరిక. ఈ క్రమంలో తండ్రి Muralidhar Goud చూసిన సైకాలజిస్ట్ నందిని అంటే అనన్య నాగళ్లతో కలిసి ఏడడుగులు వేయడానికి సిద్ధపడతాడు. కానీ ఆమె ఆఖరి నిమిషంలో ప్రేమించిన వాడితో వెళ్లిపోవడంతో ఆ పెళ్లి పీటలపైనే ఆగిపోతుంది. దీంతో జీవితంపై విరక్తి చెందిన రాఘవ ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడతాడు. సరిగ్గా అప్పుడే ఆనంది అంటే Nabha Natesh అతని జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆమె పరిచయమైన కొద్ది గంటల్లోనే రాఘవ ప్రపోజ్ చేయడం, ఆ వెంటనే పెళ్లి చేసుకోవడం చకచకా జరిగిపోతాయి. కాకపోతే తొలిరాత్రి రోజే ఆనంది చేతిలో చావు దెబ్బలు తింటాడు రాఘవ. దానికి ఆమె మల్టిపుల్ స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్తో బాధపడుతుండడమే కారణం. మరి దీనివల్ల రాఘవ ఎన్ని తిప్పలు పడ్డాడు? ఆనందిలో ఉన్న ఐదు పర్సనాలిటీస్ అంటే ఆది, మాయా, ఝాన్సీ, పాప, శ్రీశ్రీ ఎవరు, వాళ్ళ లక్ష్యం ఏంటి అన్నది తెరపైనే చూసి తెలుసుకోవాలి. మల్టిపుల్ స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్ నేపథ్యంలో ఇప్పటి వరకు చాలా సినిమాలు వచ్చాయి. ఆ సినిమాలో ఈ పాయింట్ను సీరియస్గా చూపిస్తే దీంట్లో మాత్రం వినోదాత్మకంగా చూపించే ప్రయత్నం చేశారు. భార్యతో కలిసి పారిస్కు హనీమూన్కు వెళ్లాలని కలలు కనే కుర్రాడి జీవితంలోకి అపరిచితురాల్లాంటి అమ్మాయి భార్యగా వస్తే ఏమైందనేది క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం. నిజానికి ఈ పాయింట్ను సరిగా వాడుకుంటే అందులో మంచి పసందైన వినోదాన్ని పిండుకోవడానికి బోలెడంత అవకాశం ఉంది. కానీ అశ్విన్ మాత్రం దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోయారు. ఆరంభంలో కథను తాను అనుకున్నట్లుగా పూర్తిగా వినోదభరితంగా చూపించడంలో పైచేయి సాధించిన ద్వితీయార్థానికి వచ్చేసరికి కథను భావోద్వేగభరితంగా నడిపించడంలో వినోదాత్మకంగా చూపించాలో అర్థం కాక దర్శకుడు తడబడినట్లు అనిపిస్తుంది. దీనికి తోడు కథానాయిక పాత్రలోని సంఘర్షణను ప్రభావవంతంగా తెరపైకి తీసుకురాలేకపోవడం, ఆమెకున్న సమస్యను పోగొట్టడానికి హీరో చేసే ప్రయత్నాలు సిల్లీగా మరీ సినిమాటిక్గా ఉండడం చిత్ర ఫలితాన్ని దెబ్బతీశాయి. ఈ సినిమా రాఘవ కోణం నుంచి వినోదాత్మకంగా ప్రారంభమైన చివరికి అది కొనసాగలేదు. క్లైమాక్స్ విషయంలో దర్శకుడు బాగా కన్ఫ్యూజ్ అయినట్లు అనిపిస్తుంది. ఇకపోతే రాఘవ పాత్రలో Priyadarshi చక్కగా ఒదిగిపోయాడు. తనదైన కామెడీ టైమింగ్తో ఆద్యంతం నవ్వించే ప్రయత్నం చేశారు. దీంట్లో Nabha Natesh ఐదు భిన్నమైన కోణాలున్న పాత్రలో కనిపించింది. ఆ పాత్రల్లోని వేరియేషన్స్ తనదైన నటనతో చక్కగా చూపించింది. ఆమెకు దర్శికి మధ్య వచ్చే ఫన్నీ సీన్స్ బాగానే వర్కౌట్ అయ్యాయి. కానీ తన పాత్రకు సంబంధించిన డబ్బింగ్ అంతగా కుదరలేదనిపిస్తుంది. ఇక Ananya Nagalla, Muralidhar Goud తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. Suhas, Brahmanandam, Niharika Konidela తదితరులు అతిథి పాత్రల్లో తలుక్కుమన్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.